ప్రభుత్వ ఉద్యోగులకు మరో నాలుగు వేల కోట్ల రూపాయలు విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే దాంట్లో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. అప్పుల భారం, ఇతర కారణాలతో తమ ప్రభుత్వం నగదు కొరతను ఎదుర్కొంటుందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆర్బీఐ నుంచి నాలుగు వేల కోట్ల లోన్ తీసుకొని ఉద్యోగులకు జీతాలు చెల్లించగలిగామని తెలిపారనమాట. ఇటీవల శాసనమండలిలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తామని, నగదు కొరత దృష్ట్యా డిఆర్ఎస్ అలవెన్స్ ఇతర చెల్లింపులు ఆలస్యమైతే ప్రభుత్వ ఉద్యోగులు సహకరించాలని కోరారు. ప్రభుత్వం ఉద్యోగులదేనని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి అన్ని వాస్తవాలు గణాంకాలు వారి ముందు ఉంచుతామని, తద్వారా చెల్లింపులపై తమ అభిప్రాయాన్ని కూడా తెలియజేయవచ్చు అని చెప్పారు. అయితే డిఏ ఇతర ప్రయోజనాలు ఉద్యోగుల హక్కులు అన్నారు. ఇక సంక్షేమ కార్యక్రమాల నిధులు కరువు. ఈ నెల పన్నెండున ఇక్కడ జరిగే ఓ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఆదాయం సింహభాగం ప్రతి నెల జీతాలు, పింఛన్లు, ఇక గత బీఆర్ఎస్ పాలనలో చేసిన భారీ అప్పులను తీర్చడానికి వెచ్చిస్తున్నామని తెలిపారు. దాంతో సంక్షేమ కార్యక్రమాలకు నిధులు కేటాయించడం సవాలుగా మారిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల పద్దెనిమిది వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుండగా ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, పింఛన్ల కోసం ఆరు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తున్నామన్నారు. మరో ఆరు వేల ఐదు వందల కోట్లు బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పులను తీర్చడానికి వినియోగిస్తున్నామని తెలిపారు. దాంతో ప్రభుత్వం వద్ద ఐదు వేల కోట్ల నుంచి ఐదు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఉన్నాయన్నారు. సుమారు ముప్పై అనగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి నెల నిధులు అవసరమవుతాయని, వీటితో పాటు వివిధ అభివృద్ధి ప్రాజెక్టుల ఆర్థిక అవసరాలు కూడా ఉన్నాయని అన్నారు. రాష్ట్రాలకు ఆర్బీఐ అప్పులు ఇలా ఉన్నాయన్నమాట. దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు జీతాలు చెల్లించడం వంటి ఆర్థిక బాధ్యతలు నిర్వహించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రుణాలు పొందవచ్చు. ఇందుకు కొన్ని నిబంధనలు పాటించాల్సి అయితే ఉంటుంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలకు రుణ పరిమితులు అయితే ఉన్నాయి. ఈ పరిమితులను రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. నిత్యం రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాల్సినటువంటి అవసరాలకు సంబంధించి నగదు తాత్కాలిక అసమర్థత నిర్వహించడంలో R B I ways and means advanced ద్వారా స్వల్పకాలిక రుణాలు అందిస్తుంది. ఈ అడ్వాన్స్ రాష్ట్ర ఆదాయం వ్యయాల నమూనా ఆధారంగా పరిమితికి అయితే లోబడుతూ.